విరాట్ కోహ్లీ బుమ్రా గురించి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పటి వరకు ఫేస్ చేసిన బౌలర్లలో మోస్ట్ టఫెస్ట్ బౌలర్ ఎవరు అని చెప్పి విరాట్ కోహ్లీకి అడిగినప్పుడు విరాట్ కోహ్లీ వెంటనే జస్ప్రీత్ బుమ్రా పేరు అయితే చెప్పడం జరిగింది. బుమ్రా ఏ ఫార్మాట్ లో అయినా అద్భుతమైన బౌలింగ్ వేస్తాడని చెప్పి, ఐపీఎల్ లో నేను చాలా సార్లు బుమ్రా బౌలింగ్ లో అవుట్ అయ్యానని చెప్పి, బుమ్రాను ఏ విధంగా అయితే నెట్స్ లో ప్రాక్టీస్ చేయడం జరుగుతుందో అదే విధంగా ఐపీఎల్ మ్యాచ్ లో కూడా అద్భుతమైన ఇంటెన్సిటీతో బౌలింగ్ వేయడం జరుగుతుంది అని చెప్పి విరాట్ కోహ్లీ అయితే బుమ్రా గురించి అయితే చెప్పడం జరిగింది. గైస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మన కూల్ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని గారి గురించి అనమాట. బేసిక్ గా మహేంద్ర సింగ్ ధోని గారు ఎంత పేషెన్స్ గా ఎంత కామ్ గా ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక ఐపీఎల్ మ్యాచ్ లో మాత్రం అతని పేషెన్స్ అయితే మహేంద్ర సింగ్ ధోని గారు అయితే లూజ్ కావడం జరిగింది. సో రీసెంట్ గా ఆ విషయం మీద మహేంద్ర సింగ్ ధోని గారు ఒక ఇంటర్వ్యూలో అయితే మాట్లాడడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ లో చేజింగ్ లో ఉన్నప్పుడు శాట్నర్ బ్యాటింగ్ చేసే టైంలో బెన్ స్టోక్స్ అయితే ఒక ఫుల్ టాస్ అయితే వేయడం జరిగింది. ఎంపైర్ అయితే దాన్ని నో బాల్ అయితే ఇవ్వలేదు. సో ఈ విషయం అనేది మహేంద్ర సింగ్ ధోనికి నచ్చలేదు. ఎంతలా అంటే మహేంద్ర సింగ్ ధోని ఏకంగా గ్రౌండ్ లోకి వచ్చి ఎంపైర్లతో అయితే వాగ్వాదానికి దిగడం జరిగింది. నెక్స్ట్ డే ధోని మ్యాచ్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ అయితే కోత అయితే విధించడం జరిగింది. సో దీని గురించి మహేంద్ర సింగ్ ధోని మాట్లాడుతూ, నేను నా లైఫ్ లో చేసిన పెద్ద మిస్టేక్ అని చెప్పి, ఒకసారి మనం ఐపీఎల్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు ప్రతి మ్యాచ్ కూడా మనం గెలవాల్సిన అవసరం ఉంటుంది, అలాంటి ఒత్తిడి నా పైన ఉంది అని చెప్పి, సో అలాంటి టైంలో తన పేషెన్స్ తను లూజ్ కావడం జరిగిందని చెప్పి మహేంద్ర సింగ్ ధోని అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు ఎవరైతే యంగ్ జనరేషన్ ఉందో వాళ్ళు కూడా మీకు ఏదైనా కోపం వచ్చినప్పుడు ఒక రెండు నిమిషాలు కామ్గా ఉండండి అని చెప్పి ఒక మెసేజ్ అయితే మహేంద్ర సింగ్ ధోని ఈ రోజు యువతకు అయితే ఇవ్వడం జరిగింది.